గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
breaking news చూస్తున్నాం. హీరో రాజ్ తరుణ్ మీద లావణ్య అనే యువతి పోలీసులకు కంప్లైంట్ చేసింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్లి కేసు నమోదు చేసింది. హీరో రాజ్ తరుణ్ తనను నమ్మించి మోసం చేశాడని ఆరోపిస్తూ కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక లెటర్ కూడా రాసింది. కంప్లైంట్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. పదకొండు సంవత్సరాలుగా మేము సహజీవనం చేస్తున్నాము, పదకొండు సంవత్సరాలుగా కలిసి ఉంటున్నాము. ఇప్పుడు వేరే హీరోయిన్ ట్రాప్లో పడిపోయి వేరే హీరోయిన్తో ఉంటున్నాడు, నన్ను కనీసం పట్టించుకోవట్లేదు, పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు, నా నుంచి దూరం అయిపోయాడు, నా రాజ్ తరుణ్ నాకు కావాలి అంటూ డిమాండ్ చేస్తూ ఆమె తరుణ్ మీద రాజ్ తరుణ్ మీద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ మనం విజువల్ కూడా మీకు చూపిస్తాను. కంప్లైంట్ ఇచ్చేటప్పుడు నార్సింగ్ పిఎస్లో కంప్లైంట్ రాసినటువంటి వీడియో ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. యాక్చువల్గా వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా తెలుసు మేము కలిసి ఉంటున్నాము. సో పెళ్లి చేసుకున్న విషయం కూడా తెలుసు. ఒక గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారు. రాజ్ తరుణ్ నాకు తాళి కూడా కట్టాడు. ఇప్పుడు నా నుంచి పూర్తిగా దూరం అయిపోయాడు. ఎందుకంటే ఒక హీరోయిన్ ట్రాప్లో ఆయన పడిపోయాడు. అక్క ఆ హీరోయిన్తో ఫ్రెండ్షిప్ కుదిరిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా నన్ను దూరం పెడుతూ వస్తున్నాడు. నా రాజ్ తరుణ్ నాకు కావాల్సిందని చెప్పి డిమాండ్ చేస్తూ సో రాజ్ తరుణ్ మీద కేసు నమోదు చేశారు. దాంతోపాటు ఆ ఎవరైతే కొత్తగా జాయిన్ అయినటువంటి హీరోయిన్ ఉందో రాజ్ తరుణ్ని లోబరుచుకుందని చెప్పి లావణ్య ఆరోపిస్తుంది. ఆ హీరోయిన్ ఆ హీరోయిన్ యొక్క బ్రదరు ఇద్దరూ కూడా ఫోన్లు చేసి లావణ్యని బెదిరిస్తున్నారట. నిన్ను చంపేస్తాము, నిన్ను చంపేస్తే నీ బాడీ కూడా ఎక్కడ పడేస్తామో తెలియదు అని చెప్పి ఘోరంగా తిడుతూ ఫోన్లు చేస్తూ లావణ్యని ఇబ్బంది పెడుతున్నారు. ఇక దీన్ని తట్టుకోలేక నార్సింగ్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు నమోదు చేసిన పరిస్థితి ఉందని చెప్తున్నారు లావణ్య. సో ముఖ్యంగా గత పదకొండు సంవత్సరాలుగా ఉయ్యాల జంపాలతో ఆయనకి ఫేమ్ వచ్చిన దగ్గర నుంచి కూడా మేము కలిసి ఉంటున్నాము, కలిసి ఒక దగ్గరే ఫ్లాట్ తీసుకుని ఉంటున్నాము, సహజీవనం చేస్తున్నాము, మమ్మల్ని నన్ను బాగా చూసుకునేవాడు ఇంతకు ముందు, మేమిద్దరం కలిసి ఉన్నాం. అంటే అఫీషియల్గా ఇంకా పెళ్లి చేసుకోలేదు, కానీ మేము ఒక గుడిలో నాకు రాజ్ తరుణ్ తాళి కట్టాడు, తర్వాత మేము సపరేట్గా ఒక ఫ్లాట్ తీసుకుని ఉంటున్నాము, మేము పదకొండు సంవత్సరాలుగా మా బంధం ఉంది. ఇప్పుడు రీసెంట్గా మూడు నెలల నుంచి ఒక హీరోయిన్తో లవ్ ట్రాప్లో పడిపోయాడా, మరి ఆమె లోబరుచుకుందా, ఏం జరిగిందో తెలియదు, కానీ ఆ హీరోయిన్కి పూర్తిగా దగ్గరైపోయి నన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు రాజ్ తరుణ్ అంటూ ఇప్పుడు కేసు నమోదు చేసిన పరిస్థితి. సో సహజీవనం చేసే సంగతి వీళ్ళ పేరెంట్స్కి తెలుసు, అప్పుడప్పుడు వస్తూ ఉండేవాళ్ళు, మాట్లాడుతుండేవాళ్ళు. సో ఇంకా రెండు సంవత్సరాల తర్వాత అఫీషియల్గా అందరి సమక్షంలో వైభవంగా పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాము, కానీ ఈ లోపే నన్ను పూర్తిగా దూరం పెడుతూ వస్తున్నాడు. ఎందుకంటే ఆ కొత్తగా ఎవరైతే పరిచయమైన హీరోయిన్ ఉందో ఆ హీరోయిన్ ఆ హీరోయిన్ యొక్క బ్రదరు వీళ్ళందరూ ఒక టీం అయిపోయారు, నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు అని చెప్పి లావణ్య ఆరోపిస్తుంది. సో రాజ్ తరుణ్ని కలిసే ప్రయత్నం కూడా చేసింది, కలిసే ప్రయత్నం చేసినా కానీ కనీసం పట్టించుకోవట్లేదు రాజ్ తరుణ్ అని చెప్పి లావణ్య ఆరోపిస్తుంది. రాజ్ తరుణ్ బిహేవియర్ పూర్తిగా మారిపోయింది.
రాజ్ తరుణ్ ఇంతకు ముందు ఉన్నటువంటి కళ ఆ ఫేస్లో ఇప్పుడు కనిపించట్లేదు. పూర్తిగా ఒక టెన్షన్లో రాజ్ తరుణ్ గడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తనతో ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా, ఎంతో కాన్ఫిడెన్స్గా రాజ్ తరుణ్ కనిపించాడు. ఎప్పుడైతే ఈ హీరోయిన్ వలలో పడిపోయాడో, ఎప్పుడైతే హీరోయిన్ తన రాజ్ తరుణ్ణి లోబరుచుకుందో అప్పటి నుంచి కూడా తేడాగా బిహేవ్ చేస్తున్నాడు. సో మానసికంగా కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నట్టుగా నాకు అనిపించింది. లావణ్య ఒకటే డిమాండ్ చేస్తున్నారు, నా రాజ్ తరుణ్ నాకు కావాల్సిందే, నా రాజ్ తరుణ్ లేకుండా నేను బతకలేను, రాజ్ తరుణే నా లోకం అని చెప్పి ఆమె లావణ్య చెప్తుంది. ఎందుకంటే పదకొండు సంవత్సరాలుగా కలిసి ఉన్న బంధం అది. సో అఫీషియల్గా కాకపోయినా కానీ ఒక గుడిలో తాళి కట్టినటువంటి ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయని చెప్పి లావణ్య చెప్తోంది. సో ఇన్ని రోజులు నేను భరిస్తూ వచ్చాను. ఆ హీరోయిన్, ఆ హీరోయిన్ బ్రదర్ ఇద్దరు కూడా రోజు రోజుకి వాళ్ళ బెదిరింపులు ఎక్కువైపోయినట్టు నేపథ్యంలో ఇవాళ కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను నమ్మించి మోసం చేశాడు రాజ్ తరుణ్ కూడా రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. నార్సింగి పోలీస్ స్టేషన్కు వెళ్ళి లావణ్య కంప్లైంట్ చేసేదాకా ఈ విషయం వెలుగులోకి రాలేదు. ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రస్తుతం ఇదే ఒక హాట్ టాపిక్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. రాజ్ తరుణ్ తనను సహజీవనం చేస్తున్నటువంటి లావణ్యని ఇంత చిన్న చూపు చేశాడు, పూర్తిగా తనను అవమానించే విధంగా ఇప్పుడు వాడుకుని వదిలేశాడని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో లావణ్యకి ఏదో రకంగా న్యాయం జరగాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి చాలామంది రాజ్ తరుణ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కొంతమంది వీళ్ళ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం రాజ్ తరుణ్ ఈ ఘటన జరిగిన తర్వాత దీని మీద ఇంకా ఎలాంటి స్పందన రాలేదు. రాజ్ తరుణ్ ఏం స్పందిస్తారు, లావణ్యకి సంబంధించి న్యాయం జరుగుతుందా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో రాజ్ తరుణ్ ఆ హీరోయిన్ ట్రాప్లో పడిపోయిన తర్వాత పూర్తిగా లావణ్యని నిర్లక్ష్యం చేశాడు. లావణ్యని మోసం చేయాలనే ఉద్దేశంతో తప్పించుకు తిరుగుతున్నాడని చెప్పి ఒక చర్చ కూడా వినపడుతూ ఉంది ఇండస్ట్రీలో. సో దీనికి ఎలాంటి ఎండ్ కార్డు పడుతుంది, లావణ్యకి సంబంధించి ఎలాంటి న్యాయం జరుగుతుంది, లావణ్య బంధువులు తల్లిదండ్రులు కూడా దీని మీద రియాక్ట్ అవుతారని తెలుస్తుంది. ఏం చెప్తారన్నది కూడా చూడాలి.